హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా స్పెషల్ వీడియోని చూడబోతున్నాం. ఇది కేవలం చరిత్ర కాదు, ఒక నమ్మకం, ఒక అద్భుతం. ఈరోజు వీడియోలో మనం శ్రీకృష్ణుడి మరణం తర్వాత ఆయన గుండె ఎందుకు కాలలేదు, పూరి జగన్నాథుని విగ్రహంలో ఆ గుండె ఇప్పటికీ ఎలా కొట్టుకుంటుంది, సైన్స్కి కూడా అంతు చిక్కని పూరి ఆలయ మిస్టరీ ఏంటి, అర్చకులు కళ్ళకు గంతలు కట్టుకుని చేసే ఆ రహస్య పూజ ఏంటి అనే నిజాలను తెలుసుకోబోతున్నాం. గాంధారి శాపం వల్ల కృష్ణుడి యాదవ వంశం మొత్తం ఒకరినొకరు చంపుకుని నాశనం అయిపోయింది. చివరికి కృష్ణుడు ఒంటరిగా మిగిలాడు. ఒకరోజు ఆయన అడవిలో ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా జరా అనే వేటగాడు కృష్ణుడిని కాలిని చూసి అది జింక ముఖం అనుకుని పొరబడి బాణం వదిలాడు. ఆ బాణం తగలగానే తాను భూమిని వదిలి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని కృష్ణుడికి అర్థమైంది. కృష్ణుడు పరమపదించాడు. విషయం తెలుసుకున్న పాండవులు కన్నీళ్లతో అక్కడికి చేరుకుని కృష్ణుడికి అంత్యక్రియలు జరిపించారు. చితికి నిప్పంటించారు. అక్కడే ఒక వింత జరిగింది. కృష్ణుడి దేహం మొత్తం కాలి బూడిదయ్యింది. కానీ ఆయన గుండె మాత్రం అగ్నిలో కూడా కరగలేదు. అది ఒక నీలం రంగు కాంతితో ఇంకా ప్రాణంతో కొట్టుకుంటూనే ఉంది. అది చూసిన అర్జునుడు భయపడ్డాడు. అప్పుడు ఆకాశవాణి ఇలా చెప్పింది, అర్జునా, అది సామాన్యమైన గుండె కాదు, అది అనంతమైన శక్తి. దానికి నాశనం లేదు. దాన్ని వెంటనే సముద్రంలో వదిలే అని ఆదేశించింది. పాండవులు ఆ గుండెను సముద్రంలో విడిచిపెట్టారు. అది అలల మీద కొట్టుకుంటూ పూరి తీరానికి చేరింది. అది ఒక సాధారణ కర్ర దొంగలా కాకుండా ఒక దైవికమైన కాంతితో మెరుస్తుంది. అప్పటికీ పూరిరాజు ఇంద్రద్యుమ్నుడికి దేవుడు కలలో కనిపించి తీరానికి వచ్చిన ఆ దొంగతో నా విగ్రహాన్ని తయారు చేయించని చెప్పాడు. కానీ ఆ దొంగ ఎంత గట్టిగా ఉందంటే ఉలి పెడితే ఉలి విరిగిపోతుందేమో తప్ప చెక్క మాత్రం చెక్కు చెదరలేదు. అప్పుడు సాక్షాత్తు దేవశిల్పి విశ్వకర్మ ఒక ముసలివాడి రూపంలో వచ్చాడు. నేను విగ్రహం చేస్తాను, కానీ ఇరవై ఒక్క రోజుల పాటు నన్ను గదిలో బంధించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తెరవకూడదు, నా పనికి ఆటంకం కలిగించకూడదని షరతు పెట్టాడు. రాజు దీనికి ఒప్పుకున్నాడు. గది లోపల నుంచి శిల్పం చెక్కుతున్న శబ్దాలు వస్తున్నాయి. కానీ పదిహేను రోజులు గడిచాక హఠాత్తుగా శబ్దం ఆగిపోయింది. లోపల ఆ ముసలివాడు చనిపోయాడేమో అని రాణి భయపడింది. రాజుని ఒత్తిడి చేసి తలుపులు తెరిపించింది. తలుపులు తెరవగానే ఆ ముసలివాడు మాయమయ్యాడు. అక్కడ చూస్తే విగ్రహాలు అసంపూర్తిగా ఉన్నాయి. చేతులు సగమే ఉన్నాయి, కాళ్ళు లేవు, కళ్ళు మాత్రం చక్రాల్లా పెద్దవిగా ఉన్నాయి. రాజు భయపడ్డాడు. కానీ అప్పుడు ఆకాశవాణి మళ్ళీ వినిపించింది, నేను ఇలాగే ఉండాలనుకుంటున్నాను. నాకు కాళ్ళు లేకపోయినా భక్తుల దగ్గరికి వెళ్తాను, చేతులు లేకపోయినా రక్షిస్తాను అని చెప్పింది. ఆ అసంపూర్ణ విగ్రహంలోనే కృష్ణుడి గుండెను దాచి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అదే బ్రహ్మ పదార్థాన్ని. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు వింటే మీ మెదడుకి పని చెప్పడం ఖాయం. ఎందుకంటే ఇవి సైన్స్ లాజికల్కి కూడా అందవు. సాధారణంగా గాలి ఎటు వీస్తే జెండా అటు ఎగురుతుంది కదా. కానీ పూరి గుడి గోపురం మీద జెండా మాత్రం గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఇది ఏ ఫిజిక్స్ సూత్రానికి అందదు. పూరి గుడి సింహద్వారం బయట నిల్చుంటే మీకు సముద్రం అలల శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. కానీ ఒక్క అడుగు వేసి సింహద్వారం లోపలికి వెళ్ళగానే ఆ శబ్దం మ్యూట్ చేసినట్లు ఆగిపోతుంది. మళ్ళీ బయటికి రాగానే వినిపిస్తుంది. గుడి లోపల ప్రశాంతత కోసమే దేవుడు ఇలా చేశాడేమో. పగలు ఎంత ఎండ ఉన్నా ప్రధాన గోపురం నీడ భూమి మీద ఎక్కడా పడదు. అది మాయో మర్మమో ఎవరికీ తెలియదు. ఏ గుడి గోపురం మీదైనా పక్షులు వాలడం కామన్. కానీ జగన్నాథుడి గుడి మీద పక్షులు వాలవు. కనీసం విమానాలు కూడా ఆ గుడి పైనుంచి వెళ్ళవు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే నవకలేబర ఉత్సవం మరో ఎత్తు. చెక్కతో చేసిన విగ్రహాలు కాబట్టి అవి పాడైపోతాయి. అందుకే ప్రతి పన్నెండు లేదా పంతొమ్మిది ఏళ్లకు ఒకసారి పాత విగ్రహాలను మార్చి కొత్తవి పెడతారు. ఈ సమయంలోనే అత్యంత రహస్య ఘట్టం జరుగుతుంది. ఆ రోజు రాత్రి పూరీ నగరం మొత్తం కరెంటు తీసేస్తారు. చిమ్మ చీకటి. గుడి చుట్టూ వేల మంది సైనికులు పహారా కాస్తారు. ఎవ్వరికీ లోపలికి అనుమతించరు. కేవలం ప్రధాన అర్చకులు మాత్రమే గర్భగుడిలోకి వెళ్తారు. వెళ్లే ముందు వాళ్ళ కళ్ళకి గట్టిగా గంతలు కడతారు. చేతులకు మందపాటి పట్టు వస్త్రాలు చుడతారు. ఎందుకంటే పాత విగ్రహం నుండి ఆ బ్రహ్మ పదార్థాన్ని తీసి కొత్త విగ్రహంలో పెట్టాలి కాబట్టి. ఆ బ్రహ్మ పదార్థం ఎంత శక్తివంతమైంది అంటే దాని కళ్ళతో చూసినా, చర్మంతో నేరుగా తాకిన ఆ మనిషి అక్కడికక్కడే భస్మమైపోతాడు లేదా చనిపోతాడని నమ్ముతారు. అందుకే అంత జాగ్రత్త. అసలు ఆ చేతులతో పట్టుకున్నప్పుడు అది ఎలా ఉంటుందో ఆ అనుభవాన్ని పొందిన అర్చకులు ఏం చెప్పారంటే, మేము దాన్ని చూడలేదు, కానీ చేతులతో పట్టుకున్నప్పుడు అది ఒక నిర్జీవమైన వస్తువులా లేదు. ఒక కుందేలు చేతిలో గెంతుతుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. అది మెత్తగా ఉంది. అందులో ఏదో వైబ్రేషన్ ఉంది. అది నిజంగా ప్రాణమున్న గుండె అని చెప్పారు. యుగాలు మారినా తన భక్తుల కోసం ఆ గుండె ఇంకా కొట్టుకుంటూనే ఉంది. పూరిలో అడుగుపెట్టిన ప్రతి భక్తుడికి ఆ దైవస్పందన తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఆ స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుందాం. మీకు కూడా ఆ జగన్నాథుని మీద నమ్మకం ఉంటే కామెంట్ బాక్స్లో గట్టిగా జై జగన్నాథ్ అని టైప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. సర్వం జగన్నాథ అర్పణం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.